అరే రాము, ఎక్కడున్నావు? రారా ఒక్క నిమిషం.
ఏందయ్య గారు పిలిచారు?
అరే రాము, నువ్వు పోయినసారి రెంట్ కట్టాలని ఓ డబ్బులు తీసుకున్నావు కదా, ఆ డబ్బులు ఇరా, లేకపోతే జీతంలో జమ చేసేనా?
ఏందయ్య గారు పిలిచారు? రెంట్ నేను కట్టాలా? నేను ఎప్పుడు తీసుకున్నానండి బాకీ? నేను ఎప్పుడు తీసుకోలేదండి, మాది సొంత ఇల్లు అండి.
పోయిన నెలే కదరా నువ్వు రెంట్కు కావాలి, రెంట్ కట్టాలని డబ్బులు తీసుకున్నావు.
ఏం సేటు గారు, ఎందుకు? నేను ఎప్పుడు తీసుకున్నా? మా సొంత ఇల్లు అయితే నేను ఎందుకు రెంట్కి తీసుకుంటానండి?
మా ఓనర్ అడుగుతున్నాడని రెంట్ కానీ నువ్వే కదరా గత నెలలో తీసుకెళ్ళావు డబ్బులు.
నిజంగా అండి, మీ మీదొట్టు, నేను ఎప్పుడు తీసుకోలేదండి.
అరే పోయిన నెల కదరా ఒట్టు పెట్టుకొని కంపల్సరీ ఇవ్వాల్సిందే అని ఓనర్ ఏడిపిస్తున్నాడు, తొందరగా ఏంటి సార్ అని తీసుకొని వెళ్ళావు కదరా. అవును, అయినా నువ్వు నా మీద ఒట్టు పెడుతున్నావు ఏంద్రా? పోయినసారి ఒట్టు పెట్టి ఇప్పుడు ఒట్టు పెడుతున్నావు, తీసుకోలేదని ఒట్టు పెడుతున్నావు, తీసుకున్నాను. అయినా నీకు తాగడం అలవాటు ఉందారా?
లేదు సార్, నేను తాగుతాను కానీ తాగినప్పుడు అబద్ధాలు చెప్తాను ఏమో సార్.